అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. దైవజనులకి దైవజనురాలకి కూడి వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. ఇక్కడ ఉన్న వారికి ద్వారపూడి సంఘస్థులందరికీ కూడా నా ప్రత్యేక వందనాలండి. మరి నేనైతే ఫిబ్రవరి 8వ తారీఖున కాలుకి అయితే నాకు సర్జరీ జరిగిందండి. అది చాలా పెద్ద సర్జరీ. ఇక్కడ బాల్ అయితే ఉంటుందండి నాకు అది అందరికీ ఉంటుంది. సో ఆ బాల్ ఏమైందంటే నాకు ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితం 2022లో ఆపరేషన్ అయిందండి. కరోనా రావడం వల్ల ఏమైందంటే మన అందరం మందులు తీసుకోవడం వల్ల స్టెరాయిడ్స్ అయిపోయి ఇక్కడ బ్లడ్ అనేది క్లాట్ అయిపోయింది, కిందకి వెళ్ళట్లేదు. సో నడుస్తుంటే ఏమవుతుందంటే నొప్పి అనేది మొదలైంది. అప్పుడు ఏమన్నారంటే డాక్టర్ గారు, చిన్న వయసు కదని ఇది మామూలుగా చిన్నగా ఒక సర్జరీ చేద్దాం, వెన్నునీరు తీసి ఎక్కించి అక్కడ కోసి ఆ బ్లడ్ అనేది తీసేద్దాం, ఒకవేళ సక్సెస్ అవుతే అవుద్ది, ఒకవేళ అవ్వకపోతే కనుక అప్పుడు బాల్ మొత్తం చేంజ్ చేసుకోవాలి, ఒక 3-4 సంవత్సరాల తర్వాత చేంజ్ చేద్దాం అని అన్నారండి. సో 2022లో ఆపరేషన్ అయిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంన్నర బాగానే ఉంది. మళ్ళీ తర్వాత నుంచి యథావిధిగా అయితే పెయిన్ అయితే స్టార్ట్ అయింది నాకు. ఇంకెలా కాదని డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో నేను చూపించుకునే డాక్టర్ ఏమో వైజాగ్ Q1 hospital, అతనేమో అసలు మందులే ఇవ్వరు, నీకు ఎన్ని మందులు ఇచ్చినా సరే నీకు నొప్పి తగ్గుద్ది అంతే కానీ అది ప్రాబ్లం అయితే క్లియర్ అవ్వదు, ఇంకా ఆపరేషన్ చేయించుకోవాలన్నారండి. సరే ఇంకొక 6 మంత్స్ చూద్దాం, రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఇంటి దగ్గరే ఉంటా, ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుంటాను నేను. సో రెస్ట్ అన్నీ తీసుకుని బాగానే ఉన్నాను. ఇంకా నొప్పి అయితే మాత్రం ఇంకా అలాగే ఉంది. ఇంకెలా కాదని చెప్పి 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఆపరేషన్ చేయించేసుకుందాం అని చెప్పి మెంటల్ కానీ లేకపోతే ఫిజికల్గా మొత్తం అంతా కూడా శరీరాన్ని మామూలు మైండ్ని అన్నింటినీ రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇది పెద్ద ఆపరేషను, బాల్ మొత్తం తీసేస్తారు, కొంచెం ఇబ్బంది పడతామని చెప్పారు డాక్టర్ అప్పటికి. సో అన్నీ రెడీ చేసుకుని నేనైతే వెళ్ళానండి హాస్పిటల్కి. రేపు ఆపరేషన్ అంటే ఈరోజు సాయంత్రం వెళ్ళాను, మామూలు జాయిన్ అయిపోయాను, అంతా బాగానే ఉంది. సో డాక్టర్ కూడా చెప్పారు ఆపరేషన్ పెద్దదే ఉంటుంది, మీకు మొత్తం బాల్ తీసేస్తాం, కొత్త బాల్ వేస్తాం, పెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ముందు ఆపరేషన్ చేయించినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు చాలా ఎంతో నొప్పి వచ్చింది. కుట్లు వేయడం వల్ల ఏంటంటే బోన్కి అన్నం పెట్టడం వల్ల మనకి ఎవరో లోపల నుంచి సురుకు సురుకుమని పొడుస్తున్నట్టు కొంచెం పెయిన్ అనేది ఉంటుందండి ఒక 2-3 డేస్ వరకు బాగా ఎక్కువగా. అప్పుడే 3 కుట్లకే చాలా ఎక్కువ పెయిన్, ఇప్పుడైతే ఇంకా 30 కుట్లు పైన పడతాయి అంటున్నారు, చాలా పెయిన్ ఉంటుంది. నిజంగా ఎలా భరించాలో అని చెప్పి దేవుడి మీద భారం వేసి పాస్టర్ గారు వాళ్ళందరికీ చెప్పి నేను ధైర్యంగానే అయితే వెళ్ళాను. ఎందుకంటే ఆపరేషన్ ముందు నుంచి కూడా సిద్ధంగానే ఉన్నాను, ఏదైనా నా యేసయ్య ఉన్నాడని చెప్పి ప్రభు మీద భారం వేసాను. పోయినసారి కూడా అంత నొప్పిలో కూడా నాకు ఒక 10-15 గంటల్లో తగ్గడానికి కూడా మరి పాస్టర్ గారు ప్రార్థన చేయగా దేవుని మేము అందరూ ఆరాధించగా సంఘస్థులు అందరూ దేవుడే నిజంగా మేలు చేశారు. ఈసారి అయితే ఇంకా ఎక్కువ పెయిన్ ఉంటుంది, చూద్దాం ఎంతైనా భరించుకుందాం అనే ఇదితోనే వెళ్ళాను నేను. అయితేని ఆపరేషన్ పొద్దున్న మొత్తం ఆ రోజు అయితే 12 ఆపరేషన్లు ఎన్నో ఉన్నాయండి.
నన్నేమో 4 గంటలకు లేపి తీసుకెళ్ళిపోయారు. అంత బాగానే ఉంది, అన్నీ తీసుకున్నారు శాంపుల్స్ అవన్నీ కూడా. నా ముందేమో 10 మంది 11 మంది కూడా ఆపరేషన్కి వెళ్ళిపోయారు. నేనేమో ఏంటి ఇంకా నన్ను తీసుకెళ్ళట్లేదు, వీళ్ళందరూ తీసుకెళ్ళిపోతున్నారు అని కొంచెం కంగారు అయితే నాకైతే ఉందండి. ఎందుకంటే లాస్ట్ నేను ఒక్కనే ఉండిపోతాను కదా రూమ్లో. సరే వాళ్ళు ఏమన్నారంటే ఇది పెద్ద ఆపరేషన్ కదా, నీకు ఒక 2 గంటలు పడుతుందమ్మా అని చెప్పి నన్ను ఉంచేసారండి. సరే అని నేను అలాగే దేవుని నామాన్ని స్తుతిస్తూ అలాగే ఉన్నాను నేను ఒక్కనే, ఎందుకంటే ఐసీయూలో కాబట్టి ఎవరిని మా పేరెంట్స్ని కూడా లోపలికి రానిచ్చేవారు కాదు. సరే అని తీసుకెళ్ళారు. మొత్తం ఒక 2 గంటలు అయితే జరిగిందండి ఆపరేషను. ఆపరేషన్ అంతట్లో కూడా నేను మెలకుగానే ఉన్నాను, ఎందుకంటే కాల్ కాబట్టి ఇక్కడ వరకునే నాకు మత్తు ఇచ్చారు. నిజంగా వాళ్ళు మాట్లాడే మాటలు లేకపోతే ఆ ప్రాసెస్ అంతా చూసి అయితే నాకైతే చాలా ఇది అనిపించింది. ఎందుకంటే వాళ్ళు బోను బాల్ ఇవన్నీ తీయాలంటే సుత్తించుకునేది ఒక 100 సార్లు అయినా కొట్టుంటారు. నేనేమో కిందకి జరిగిపోయేవాడిని, మళ్ళీ పట్టుకుని ఒక నలుగురు ఐదుగురు పైకి లాగి ఆ సుత్తి అది కొట్టడం అంటే మత్తు వల్ల నాకేం తెలియలేదు. కానీ డాక్టర్ వాళ్ళు అయితే కంటిన్యూస్గా నాతోనే మాట్లాడేవారు, అంటే ఏమన్నా కోమాలోకి వెళ్ళిపోతాను లేదా బీపీ ఏమైనా డ్రాప్ అవుద్ది ఇలా అని చెప్పి. నేనైతే ఇంకొకటే కళ్ళు మూసుకుని అలాగా గట్టిగా దేవుని నామం స్తుతిస్తూ, ప్రభా నీకే అప్పగించుకున్నాను తండ్రి, ప్రభా నువ్వే కాపాడాలి తండ్రి అని చెప్పి నేనైతే దేవుడి మీద భారం వేస్తానండి. సో 2 గంటలు, గంటన్నర 2 గంటలు పట్టింది ఆపరేషన్ అంతా అయిపోయింది. ఐసీయూ రూమ్కి షిఫ్ట్ చేశారు. సో నేనేంటంటే ఆశ్చర్యకరంగా ఎంతో నొప్పి ఉంటుంది, పోయినసారి చాలా నొప్పి ఉంటుంది అనుకున్నాను, కానీ పోయినసారి మీద ఇంకెక్కువ నొప్పి ఉంది నాకైతే తెలుస్తుంది ఇలా నొప్పి ఉన్నట్టు. కానీ నేనేంటంటే పోయినసారి బాధ వచ్చిందని ఎంతైతే ఏడుస్తున్నానో లేకపోతే పోయినసారి ఎంత బాధపడ్డానో నొప్పి నాకు తెలుస్తుంది, కానీ నాకైతే బాధ అయితే తెలియట్లేదు ఈసారి. నిజంగా మరి ఆ దేవుడు ఎంతగానో మేలు చేసి దేవుని కృప వల్ల ఆ నొప్పి అంతా దేవుడే తీసుకుని నాకైతే ఆపరేషన్లో దేవుడు ఆ నొప్పి ఏం లేకుండా చేశారు. నేనైతే మొత్తం 34 కుట్లు పడినాయండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం అంతా సర్జరీ చేశారు. బాల్ మార్చేసి సిరామిక్ బాల్ అనేది ఒకటి వేశారు. సో ఇప్పుడైతే దేవుని దయ వల్ల నిజంగా రికవరీ కూడా ఇంటికి రావడం, ఆ అంబులెన్స్లు అదంతా మా పైన కాబట్టి మెట్ల మీద ఒక నలుగురు మోసుకుని తీసుకుని వెళ్ళడం, పడుకోవడం, నిజంగా చాలా ఇబ్బంది పడ్డానండి. నిజంగా ఒక లాస్ట్ ఆపరేషన్ అయిన 1.5 మంత్ వరకు నేనైతే బెడ్ కూడా దిగలేదు. మొత్తం ఇంకా వాష్రూమ్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఇంక అన్నీ నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించింది. అంటే మా ఫ్యామిలీ కుటుంబస్తులే చేస్తున్నా కానీ ఏంటి ఇలాగ మొత్తం అసలు నిజంగా మరీ తినడానికి కూడా లేకుండా, అంటే కూర్చోవడానికి కూడా లేకుండా అని నిజంగా చాలా బాధపడ్డాను. చెప్పకపోవడమే ఉందండి మీ అందరి ముందు. కానీ నిజంగా పాస్టర్ గారు కానీ లేకపోతే సంఘస్థులు కానీ ఒక్కొక్కరు ప్రార్థన చేయడం, లేకపోతే ఫోన్ చేసి మాట్లాడడం, నిజంగా మాటలు నాకు ఎంతో ఓదార్పునిచ్చి పాస్టర్ గారు ఎవ్రీ 2 డేస్కి ఒకసారి కాల్ చేస్తా, మెసేజ్ పెడితే ఎలా ఉంది ఏంటని చెప్పి ఎప్పుడు నా వెన్నంటే ఉండి దేవుడు నీకు సహాయం చేస్తానని వాక్యాలు చెప్పడం, లేకపోతే పలానా వాక్యం చదువుకోమని చెప్పి బైబిల్లో రిఫరెన్స్ ఇవ్వడం, ఇవన్నీ చేసేవారు. నిజంగా ఇవన్నిటి వల్ల నేనైతే ఓర్చుకుని ఓర్చుకుని నిజంగా చెప్పకపోవడం ఏంటంటే రోజులు అయితే లెక్కెట్టుకునేవాడిని మొత్తం. ఓకే ఇంకా 45 రోజులు, ఈ రోజుకి ఒక రోజు అయింది, ఇంకా 44 రోజులు. ఎందుకంటే ఒక సైడే పడుకోవాలి, ఇలాగే పడుకోవాలి, అటుపక్క తిరగకూడదు, ఎందుకంటే ఆపరేషన్ అయిన కాల్ ఇది, ఇటుపక్క తిరగడానికి కూడా లేదు. ఇంకా చాలా ఇబ్బంది, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 24 గంటలు అలా పడుకుని ఉండడం అంటే ఎవరికైనా కష్టం. అందులోని మేము పిల్లలు కాబట్టి ఏదో ఒక నార్మల్ అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి చాలా బాధపడ్డాను నేనైతే. మొత్తం అంతా అయిపోయింది, ఒక 1 మంత్ అయింది పర్లేదు అనుకున్న టైంలో మళ్ళీ కొంచెం హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. వాళ్ళు ఏమన్నారంటే ఇంకొక 6 వీక్స్ వరకు నువ్వు నడవడానికి కుదరదు, నార్మల్ కూర్చోవచ్చు, వాష్రూమ్కి అది వెళ్ళొచ్చు అంటే ఇంకా మళ్ళీ అలాగే ఉన్నానండి. ఈ టైంలో 2.5 నెలల్లో నేనైతే వాక్యం చదువుకుంటా, ఇంకా ఆఫీస్కి కూడా సెలవు పెట్టాను. మొత్తం 2.5 నెలల్లో ఇంటి దగ్గర నుంచే ఖాళీగానే ఉన్నాను. మొత్తం వాక్యం అది చదువుకుంటా దేవుని ప్రార్థిస్తే ఇంకా అలాగే ఉన్నాను. మధ్య మధ్యలో నాకు అనిపించింది ఏంటి 3 నెలల దగ్గరికి వస్తుంది, ఇంకా లైట్గా పెయిన్ ఉంది, కనీసం నడవలేకపోతున్నాను, ముందు దానిలాగా మళ్ళీ ఏమన్నా సరిగ్గా అవ్వలేదా ఏంటి అనే డౌట్ అయితే నాకు నిజంగా ఉందండి. ఎందుకంటే 3 మంత్స్ అయిపోయినా కూడా నడవలేకపోతున్నాను. డాక్టర్ గారు ఏమో 3 మంత్స్ దగ్గరికి వచ్చేసరికి మీరు కొంచెం నడడం మొదలు పెట్టవచ్చు అన్నారు. సరే అని ఇంకా మార్చి 28న మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే వాళ్ళేమో నేను ఇంకా స్ట్రెచ్చర్తోనే నడవట్లేదు, మెల్లిమెల్లిగా నడుస్తుంటే వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి స్ట్రెచ్చర్ అన్నీ తీసి నువ్వు నడిచేయాలమ్మా మామూలుగా, నీకు ఎంత పెయిన్ అన్నా ఉంటుంది, ఆపరేషన్ చేయించిన దానికి 3 రెట్లు ఎక్కువ పెయిన్ ఉంటుంది, అయినా సరే మీరు నడిచేయాలి, మీకు నడిస్తేనే అప్పుడు పెయిన్ ఎంత ఉందో దాన్ని బట్టి చూసి మేము ఏమన్నా మెడిసిన్ ఏమన్నా చేంజ్ చేయాలన్నా చేంజ్ చేస్తామని వాళ్ళైతే నాకు ఎంతో నొప్పి ఉన్నా సరే వాళ్ళ చేతిలోంచి వాకర్ తీసేసుకుని పట్టుకుని నడిపించారండి అక్కడ. అప్పుడు ఆ రోజు నిజంగా చాలా నొప్పి వచ్చింది, ఎందుకంటే అప్పటి వరకు నేను వాకర్తో మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం నడిచాను కాబట్టి దేవుడు మళ్ళీ దేవుడిని ప్రార్థించుకున్నాను, ప్రభా నీకు అప్పగించినాను తండ్రి, ఇంకో ఈ రికవరీలో మొత్తం పూర్తిగా నడవడానికి తండ్రి నాయన యేసు ప్రభా నీకే అప్పగిస్తున్నాను తండ్రి, నీ చర్చిలో వచ్చి సాక్ష్యం చెప్పాలి తండ్రి నాయన అని పోయిన వారం పోయిన నెల కూడా నేను వద్దాం అనుకున్నానండి. అప్పుడు కూడా ఇంక ఇంట్లోనే నడుస్తున్నాను, మెట్లు అవి దిగడానికి కూడా లేదు. ఇంక ఇప్పుడు కూడా నేనైతే 8వ తారీఖు 4 నెలలు వస్తుంది, అప్పుడు బయటికి వెళ్ళి ఇంక పూర్తిగా నడుద్దాం. ప్రస్తుతం అయితే ఇంట్లోని మా మేడ మీద జస్ట్ అలా అలా నడుస్తున్నాను అంతే అండి. ఇంక ఇలా కాదని చెప్పి మొన్నటి దినం మా అన్నయ్య ఇంకొచ్చారు కాబట్టి తీసుకెళ్ళి గ్రౌండ్కి తీసుకెళ్ళి నడిపించడం ఇవన్నీ చేయించారండి. లైట్గా ఇంకా పెయిన్ అయితే ఉంది, ఎందుకంటే డాక్టర్ గారు ఇప్పుడు వరకు పడుకుని ఉన్న వాళ్ళు లేకపోతే నడకపోవడం వల్ల ఏంటంటే మజిల్స్ అన్నీ దగ్గరికి అయిపోయి కొంచెం నొప్పి అయితే ఉంటుందని చెప్పారండి. ఒక 1 month 2 months అయినా నార్మల్గా నడిచేస్తే అదే పోద్ది అన్నారు. ఫస్ట్ నడిచిన దానికి ఇప్పటికి చాలా రిలీఫ్ అవుతుంది, లైట్గా పెయిన్ ఉంది అంతే అండి. మొత్తం నిజంగా దేవుడే ఇంకో ఇలా నన్ను ఇలాగ దీవించి నా బాధను అంతా తీసుకుని నిజంగా నాకు ఈ లెగ్ మళ్ళీ నార్మల్ అవడానికి నిజంగా దేవుడు ఎంతగానో సహాయం చేశారు. ఈ విషయంలో నేను దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరి ప్రార్థనలు, ఎందుకంటే ద్వారపూడి వాళ్ళ ప్రార్థన లేకపోతే మన సంఘస్థుల ప్రార్థన అందరూ కూడా పాస్టర్ గారు నాకు ఎప్పటికప్పుడు చెప్తూ నిజంగా ఆపరేషన్ టైంలో కూడా మీరు అందరూ ప్రార్థనలు ఉన్న వాళ్ళు నాకు నిజంగా నొప్పి తెలియకుండా ఇంతలాగా ఇంత పెద్ద సర్జరీ నుంచి నేనైతే కోలుకోగలిగాను. ఇప్పుడు ఎలా నడిచి నిజంగా దేవుడి సన్నిధికి రావడం అంటే మరి అంత పెద్ద ఆపరేషన్ నిజంగా ఆశ్చర్యకరమే. ఎందుకంటే అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో ఉంది, ఒక్కొక్కరు 6 months పడుతుంది రికవరీ, ఒక్కొక్కరికి 1 year, ఒక్కొక్కరికి అవుతుందో లేదో కూడా తెలియని విషయం. ఎందుకంటే దీని ట్రీట్మెంట్ కూడా లిమిటెడ్ అండ్ మెడిసిన్స్ కూడా ఇంకేం ఉండవు దీనికి, మామూలు మన రికవరీయే కాబట్టి. సో దేవుడు నన్ను ఎంతగానో దీవించి నన్ను ఇలాగ నడిపించి ఇలా సన్నిధి తీసుకొచ్చినందుకు వందనాలండి.
హల్లెలూయా.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయానికి నేను భయపడను అంటాడు దావీదు. నిజంగా అది ఒక ఆకోరు లాంటి లోయని దేవుడు నిరీక్షణ ద్వారంగా దేవుడు మార్చాడు. అలాగే ఎంతో వేదన అనుభవించినటువంటి తర్వాత ఈరోజు ఇంత నెమ్మదితో మన ముందు నిలబడి సాక్ష్యం చెప్పడం అంటే అది దేవుడు మాత్రమే చేసిన కార్యం. సమస్త ఘనత దేవునికే కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.